నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ముఖ్యంగా తెలంగాణ పోరాట యోధులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వచ్చిన కొత్త ప్రభుత్వానికి సంబంధించి ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఇంకెప్పుడు కూడా నిరసనల గళం వినిపించకుండా, ఎక్కడా పోరాట సంబంధించిన పోరాటాలు చేయకుండా పూర్తి స్థాయిలో ప్రజల ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందా, లేకపోతే 14 ఏళ్ల ప్రస్థానం కలిగిన బీఆర్ఎస్ ప్రభుత్వం మరొకసారి తన ఉనికిని చాటుతుందా, ఏం జరగబోతుంది అనేది కూడా మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా నూతన సంవత్సరంలో తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మనం కలలుగన్న రాష్ట్రం కోసం ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో త్యాగాలతోనే ఈ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో లాఠీల దెబ్బలు, తూటాల గాయాలు ఇంకా మాననే లేదు. మరోవైపు కేసులకు సంబంధించిన మరకలు అక్కడక్కడ కనబడుతూనే ఉన్నాయి. ఇంకో చోట రెండు జనరేషన్లకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా యువత కూడా వాళ్ళ జీవితాలు వృధా అయిపోయిన పరిస్థితి. అంటే వాళ్ళ గమ్యానికి సంబంధించి చేరుకోకుండానే ఏమీ చేయలేక దిక్కుతోచిన స్థితులలో వాళ్ళ జీవితాలు ఆగమైపోయాయని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సరే, మొత్తానికి రాష్ట్రం తెచ్చుకున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే సీఎం పీఠం మీద కూర్చున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యమంత్రిగా సీఎం పీఠం మీద కూర్చున్న తర్వాత ఎందుకు ఏమైంది అనేది ఇప్పుడు ప్రధానంగా కూడా మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. నేను చూసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒకరైతే, ముఖ్యమంత్రి తర్వాత బాధ్యతల తర్వాత నాకు కనిపించిన ముఖ్యమంత్రి మరొకరు. అయితే ఈ విషయానికి సంబంధించి కాస్త 2 రోజులుగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయడం ప్రారంభించాను. వాస్తవ కోణాలను కూడా ఒకసారి ఆ పేపర్ని వాస్తవ కోణాలను కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే మేము ముందుంచబోతున్నాను. తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడండి. నేను ఆ తర్వాత 2014వ సంవత్సరం, ఇందులో 2009వ సంవత్సరం చాలా కీలకం, మీ అందరికీ తెలిసిన విషయం. ఈ మూడు ఘట్టాలు అనేవి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ మూడు ఘట్టాలకు సంబంధించి ప్రధానంగా ఏం జరిగింది అనేది కూడా మీ అందరికీ తెలుస్తున్నాయి. ఇక్కడ ఏర్పడిన టిఆర్ఎస్ కు సంబంధించి ఇక్కడ వచ్చిన తెలంగాణ ప్రకటన కావచ్చు, ఇక్కడ స్వరాష్ట్రం కావచ్చు, ఈ మూడు ఘట్టాలు కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్యమంత్రిగా కేసీఆర్ విధులు నిర్వహించడంలో వైఫల్యం చెందిందా అంటే లేదు అనేది క్లారిటీ వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఈ స్థాయిలో కూడా 2023 వరకు 18 వరకు ఒక ఘట్టం అయితే 2023 వరకు పూర్తి స్థాయిలో కేసీఆర్ కు సంబంధించి ఏం జరిగింది? అందరూ ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఎంతో నమ్మకం, ఎంతో ప్రేమతోని వచ్చిన రాష్ట్రాన్ని బంగారు పల్లెంలో ముఖ్యమంత్రి చేతిలో పెట్టడం అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ 2014 వచ్చేటాలకు ఫక్తు రాజకీయ పార్టీగా ఏర్పడింది.
ఈ ఫక్తు రాజకీయ పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా మనం చూసాం. సో ఇలాంటి సమస్యల్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఎందుకు ముఖ్యమంత్రి గారిలో మార్పు వచ్చింది అనేది తీరా ఆరా తీస్తే ఒక సంచలనమైన కథనాలే మన ముందుకు వచ్చాయి. ఆ సంచలనమైన కథనాలను కూడా ఒకసారి చూద్దాం. తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ తెలిసిన కేసీఆర్ ను తప్పుతో పట్టించిన మూర్ఖులు కొంతమంది ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తిని, తన ఆలోచనలను, తన ఉద్యమ స్ఫూర్తిని అన్నింటినీ కూడా భజన బ్యాచ్ ఒకటి స్టార్ట్ అయ్యి కేసీఆర్ కు ఒక భజన బ్యాచ్ మోపై పూర్తి స్థాయిలో ఈ రోజు అధికారం దూరం కావడానికి వాళ్లే కారణమయ్యారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోరి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే పోరాటం, దాంతో పాటు అనర్గళంగా మాట్లాడగల ఆ సత్తా ఉన్న వ్యక్తి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే మాటల తూటాలని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఇలాంటి వ్యక్తి, పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తి 14 సంవత్సరాలు ఉద్యమం చేయగలిగింది. కానీ మళ్ళా 10 ఏళ్లకు కేవలం అధికారానికి పరిమితమైన పరిస్థితి ఏంది అనేది నేను ఆరా తీయడం మొదలుపెట్టా. ఇక దీంట్లో చాలా సంచలనమైన విషయాలు అయితే ఏర్పడ్డాయి. ఈ రోజు చాలా మంది మిత్రులు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ, మిత్రులారా మీ అందరూ కూడా వాస్తవాలను తెలుసుకోవాలి. ముఖ్యమంత్రిలో మార్పు రాలేదు. ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు 2014 నుంచి 2023 వరకు ఈ ఘట్టంలో కొంతమంది మూర్ఖుల వల్ల ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అనేది ఓడిపోయింది. ఈ ఓటమికి కారణం, ప్రధానమైన కారణాన్ని నేను అన్వేషిస్తే కొంతమంది మూర్ఖులు అని తెలుసు. నేను మూర్ఖులే అంటే వీళ్ళను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మూర్ఖులే అంటే ఎందుకు అంటే రాష్ట్రానికి సంబంధించి స్వరాష్ట్రాన్ని ఏదైనా ఒక రాష్ట్రం ఏర్పడితే 20 సంవత్సరాల పాటు అధికారంలో ఉండడానికి పూర్తి స్థాయిలో కూడా నిర్విరామంగా శ్రమ లేకుండా పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు పరిపాలన అందించడానికి ముఖ్యమంత్రి పనిచేస్తాడు. అయితే అన్న ఇంత మాట అన్నావు కదా, ఈ భజన బ్యాచ్ ఎవరు, ఆ మూర్ఖులు ఎవరు, ఏం జరిగింది ఈ అధికారానికి సంబంధించి అనేది మీరు నన్ను అడగొచ్చు. ఓకే, కొత్త సంవత్సరం వల్ల మీకు అన్ని విషయాలు కూడా క్లారిటీగా చెప్తున్నా, వినండి. ఒకటి, కేసీఆర్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఇది బిఫోర్ 2014 నేను చెప్పేది. ఓకే, ఆఫ్టర్ ఏం జరిగింది 2000 తర్వాత ఇక్కడ ఏం జరిగింది అనేది చెప్తా వినండి. ఇక్కడ 2014 ముందు ఎవరొచ్చినా కూడా కేసీఆర్ ను సింపుల్ గా కలిసేది. అయ్యో మన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి కాలే అప్పటికి కేసీఆర్ మన ఉద్యమ నాయకుడు, మన ప్రియతమ నాయకుడు, మన నాయకుడు, మన కేసీఆర్, అరే మన ఇంట్లో మనిషిరా అనే విధంగా మాట్లాడుకునే కేసీఆర్ 2014 ముందు ఉండే. ఇక్కడ 2014 ముందు జాయింట్ యాక్షన్ కమిటీ కానీ 2014 ముందు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ, అంటే సిపిఐ కానీ సిపిఎం పార్టీలు కానీ, దాంతో పాటు అన్ని పార్టీలను కలిసి, దాంతో పాటుగా మరో రకంగా చెప్పాలంటే ప్రజా సంఘాలుగా చెప్పబడే అన్ని సంఘాలను కానీ, ఇటు విద్యార్థి యువత అన్ని సంఘాలను యువతను కూడా కలవడంలో ముఖ్యమంత్రి సక్సెస్ఫుల్ గా తన ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో కూడా నడిపించడం జరిగింది. అయితే 2014 కచ్చటాలకు ఒక బాధాకరమైన సంఘటన ఏంటంటే, ఇక్కడ కొంతమంది మూర్ఖులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే కేసీఆర్ అనే వ్యక్తికి భజన పరులు అని చెప్తా నేను. ఈ భజన బ్యాచ్ వల్ల ఏం జరిగింది అంటే, ఒకడేమో సెంటిమెంట్ తోని దేవుడి వైపు డైవర్ట్ చేసిల్లు కేసీఆర్ ను. ఏంది అంటే విపరీతమైన నమ్మకాన్ని ఇక కేసీఆర్ కు సంబంధించి సార్ మీరు ఇది చేయాలి సార్, ఇది చేస్తే మంచి అయితే సార్, లేకపోతే కాదు అని ఒక రకంగా ఆ కేసీఆర్ అనే ఒక వ్యక్తిని మోటివేషన్ చేసిలా, లేకపోతే హిప్నాటిజం చేసిలా, లేకపోతే ఇంకేం చేసిర్రు అంటే డైవర్షన్ చేసిల్లు అనేది ఒక క్లారిటీ వచ్చింది మనకి ఇక్కడ. ఏంది అంటే పూర్తి స్థాయిలో. ఆ తర్వాత ఇంకొక మూర్ఖుడు ఏం చెప్పిండు అంటే వీళ్ళ పని భజన చేయడమే, వాస్తవాలను కేసీఆర్ కు చెప్పడు, వాళ్ళకి సంబంధించిన వాస్తవాలను తీసుకువచ్చే వాళ్ళని కేసీఆర్ ని కలవనీయడు. కేసీఆర్ ని కలవాలి అంటే ఆ భజనకు సంబంధించి ఎంతో కొంత మూల్యం చెల్లించుకోవాలి ఈయనకు. చెల్లించుకుంటేనే ఈయన కేసీఆర్ ని కల్పిస్తాడు. ఇక ఇంకొక సన్నాసి ఏంటంటే తన కార్పొరేట్ శక్తులతోని పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తాడు అంటే కేసీఆర్ ను పూర్తి స్థాయిలో ఉండే వాళ్ళందరినీ కూడా కట్టడి చేసి తన వైపు తీసుకున్న ఒక మూర్ఖుడు ఉన్నారు. సో ఈ ముగ్గురు నలుగురు మూర్ఖుల వల్ల ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే వ్యక్తికి అత్యంత ఘోరమైన పరాభవాన్ని ఎదురు చూడడానికి ఆ భజన పరులే కారణం. నేను అందుకే చెప్పిన వీళ్ళ పేర్లు భజన అని చెప్పిన. ఈ భజన పరులకు సంబంధించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటికైనా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే మాజీ ముఖ్యమంత్రి గారు మనసు మార్చుకోవాలి. సార్ నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు నేటి విపక్షంలో కూర్చోవడానికి సన్నద్ధమయ్యారనే సమాచారం అయితే నాకు అందింది. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో పోరాట స్ఫూర్తితోని ఎంతో మంది యువతను సబ్బండ వర్గాలను మేల్కొల్పిన మహా గొప్ప నాయకుడు కేసీఆర్ అని నేను అభివర్ణిస్తా. తెలంగాణలో చరిత్రలో తనకంటూ ఒక అధ్యయనం కాదు, చరిత్రనే తాను తయారు చేసిన గొప్ప వ్యక్తి అని కూడా నేను చెప్తా. నాటి తెలంగాణ ఉద్యమంలో తన పోరాట స్ఫూర్తితోని, తన యొక్క పూర్తి స్థాయిలో వ్యూహాలతోని, పదునైన వ్యూహాలతోని కేసీఆర్ అనే వ్యక్తి ముందుకు సాగిండు అని నేను మాట్లాడతా. అలాంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ ను ఈ రోజు పూర్తి స్థాయిలో కొంతమంది భజన పరులు ఏంది అంటే కేసీఆర్ కు తప్పుడు సమాచారం ఇవ్వడమే కాకుండా కేసీఆర్ ను తప్పుదోవ పట్టించే విధంగా మార్చివేసిలు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే పోరాటం అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే పోరాటం అనే స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో ఉన్న ఈ కేసీఆర్ ను తర్వాత ఎందుకు మార్చిండు, ఎందుకు ఆ మూర్ఖులు అట్లా చేసిల్లంటే కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్వార్థ రాజకీయాల కోసం ఈ రోజు మనం మన గొప్ప నాయకుడు కేసీఆర్ ను కోల్పోవడానికి ప్రధానమైన కారణం, రాజకీయాల నుండి మాజీ ముఖ్యమంత్రిగా మార్చడానికి ప్రధానమైన కారణం ఒకటే, కేసీఆర్ చుట్టూ ఒక భజన బ్యాచ్ జాయిన్ అయి ఆ భజన బ్యాచ్ కు సంబంధించి వీళ్ళేంటి అంటే వీళ్ళు చెప్పిందే, ఒక యువకుడు ఉంటాడు, ఆ వాడు కేసీఆర్ కు తొత్తు అయింది భజన పరుడు చేస్తాడు. ఇంకో కార్పొరేట్ శక్తుడు ఉంటాడు, వాడు భజన పని చేస్తాడు. ఇంకొకడు ఏంది అంటే వాని ఆ అంటే అమ్ము రాదు, అమ్మ అంటే ఆ రాదు, వాడు కూడా ఉంటాడు. వాడు కేసీఆర్ చుట్టూ ఉండి ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి ఈ రోజు కేసీఆర్ ను పూర్తి స్థాయిలో మాజీ ముఖ్యమంత్రిగా మార్చడంలో వీళ్ళు సఫలీకృతమైలు. మరి ఎక్కడ ప్యాకేజీలు మాట్లాడుకున్నారు, ఎక్కడ ఎవరి స్వార్థ రాజకీయాల కింద కేసీఆర్ ని ఈ రోజు బదనాం చేసిళ్ళు? ఒక పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తిని ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఒక హిప్నాటిజం కంటే దారుణంగా కూడా కేసీఆర్ ను మార్చిల్లు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. వాస్తవం మిత్రులారా, మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం, మనం ఒప్పుకోవాలి. నేనేం చెప్తున్నానంటే కేసీఆర్ ఎక్కడున్నా ఈ లైవ్ చూస్తాడు అనే నమ్మకం నాకుంది. లేదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా ఈ లింకును కేసీఆర్ కు పంపించరు. ఎందుకంటే కేసీఆర్ గారు ఇప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఒకటే, కేసీఆర్ తనను తాను మార్చుకుని గత ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ప్రజలలో తన అరంగేట్రం ఉండాలి. ఈసారి అరంగేట్రం చేస్తే బాహుబలి సినిమాలలో బల్లాల దేవుడు పీఠం మీద కూర్చుంటే కింద యొక్క ఎవరైతే సైనికులు బల్లాలతోని వాళ్ళ యొక్క దగ్గరున్న ఆ ఏదైతే ఉన్నాయో ఆ కట్టెల శూలాలతోని గుచ్చుతే మొత్తంగా ఏ విధంగా భూమి అంతా కంపించిపోతుందో అంత భయంకరమైన అరంగేట్రం జరగాలి. అరంగేట్రం జరగాలంటే కేసీఆర్ చుట్టూ ఎవరుండాలో తెలుసా? ఆ ఉడుకు రక్తంతో కలిగిన యువతను తీసుకురావాలి కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి అరంగేట్రం చేయడంతోనే సరిపోదు, కేసీఆర్ అనే వ్యక్తి యువతను తీసుకురావాలి. కేవలం యువత మీద మాత్రమే బేస్ అయి ఉంటాయి నేటి రాజకీయాలు. యువత మొత్తం కేసీఆర్ చుట్టే ఉండాలి. కేసీఆర్ ఎవరిని కలవాలన్నా కూడా కలవనిచ్చే అపాయింట్మెంట్ ఇవ్వగలగాలి. కేసీఆర్ లో పూర్తి స్థాయిలో మార్పు రావాలి. మనకు కావాల్సింది ఏంటి తెలంగాణ ప్రజలారా అంటే గత కేసీఆర్ కావాలి. ఈ గత కేసీఆర్ అంటే ఎక్కడ 2001 నుండి 2014 వరకు మనకు కనబడ్డ కేసీఆర్ కావాలి. మనకు 2014 నుంచి 2018 వరకు ఉన్న కేసీఆర్, 23 వరకు ఉన్న కేసీఆర్ ఓకే, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి ఏ విధంగా నడిపించగలడు, ఒక అడ్మినిస్ట్రేషన్ కు ఒక పథకాన్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లగలుగుతాడు అనేది ఇది కేసీఆర్ కు తెలిసిన విషయమే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ ను బయటికి తీసుకొస్తే కొత్త యువతను ప్రోత్సహించాలి, కొత్త శక్తులకు అవకాశం ఇవ్వాలి. ఎప్పటికీ అదే రాజకీయాలు, అదే కాదు, కేసీఆర్ తలుచుకుంటే అక్కడ కుక్కను పెట్టినా గెలుస్తుందని గతంలో చెప్పిన వాక్యం నిజం. ఎందుకంటే అంత గొప్ప చరిష్మా కలిగిన వ్యక్తి కేసీఆర్. మరి అలాంటి కేసీఆర్ ని ఈ రోజు విపక్ష పార్టీలో మాజీ ముఖ్యమంత్రిగా కొంతమంది భజన పరులు, నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇగో భజన పరులు ఒక నలుగురు మూర్ఖులు, నేను మళ్ళీ చెప్తున్నా, ఒక నలుగురు మూర్ఖులు భజన పరులు ఈ రోజు కేసీఆర్ ను డైవర్ట్ చేసి ఉద్యమ నాయకుడిని కాస్త మాజీ ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజు ఇంట్లో కూర్చోబెట్టిన దుర్మార్గమైన వ్యక్తులు అని నేను అభివర్ణిస్తున్నా. ఎస్, దీన్ని నేను ఈ ఒక్క రోజుతోనే చేయలే, నేను క్లారిటీగా చెప్తున్నా.
డిసెంబర్ 22వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు జరిగిన ఒక పూర్తి స్థాయిలో అధ్యయనం నాది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ గెలుపు గుర్రాలు కాదు, తెలంగాణలో యువత చాలా మంది ఉంది. కేసీఆర్ ని గెలవాలంటే కలవనివ్వకపోవడం, కేసీఆర్ ను పూర్తి స్థాయిలో తనకు ఎంత గొప్ప గొప్ప వ్యక్తి అయినప్పుడు కూడా ఏదో ఒక కడ చిన్నటి మైనస్ కడ డైవర్ట్ అవుతాడు. ఈ రోజు అదే జరిగింది తెలంగాణలో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చిన రాష్ట్రంలో 20 ఏళ్లు పరిపాలించాల్సిన కేసీఆర్ ను 10 ఏళ్లకే పరిమితం చేసిన ఆ భజన బ్యాచ్ దూరం పోవాలి. కేసీఆర్ లో మార్పు రావాలి. ఎలాంటి మార్పు రావాలి? గతంలో ఉద్యమ నాయకుడు కేసీఆర్ అంటే జయహో అనేది. నాడు కేసీఆర్ ప్రెస్ మీట్ పెడుతుందంటే ఒక్కొక్కరి లాగులు దడిచేది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ. 2014లో కేసీఆర్ ప్రెస్ మీట్ పెడుతుందంటే టీవీలకు దాదాపుగా సుమారు కోటి మంది అతుక్కుపోయేది. అరే ఇవాళ కేసీఆర్ ప్రెస్ మీట్ ఉందట, తీయండ్రా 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 ఏంది యూట్యూబ్లలో లైవ్లకు సిద్ధంగా ఉండేది. 2014 తర్వాత మళ్ళీ కేసీఆర్ ప్రెస్ మీట్ పెడుతుందంటే ఆ పెట్టిండా అయిపోయిందా అనే కాడికి తీసుకొచ్చి ఈ మూర్ఖులు. ఎవరు? కేసీఆర్ భజన పరులు. నాడు ఉన్న గ్రేస్ నేడు ఎట్లా పోతుంది? రాజకీయాలలో రంజిత్ అట్లా ఎట్లుంటది అనొచ్చు. లేదు లేదు, రాజకీయాన్ని శాసించగలగచ్చు, రాజకీయాన్ని ఏదైనా చేయవచ్చు. అలాంటి రాజకీయ ఓనమాలు నేర్పించాల్సిన అవసరం లేదు. తెలంగాణలో వందలాది లక్షలాది మంది నాయకత్వాన్ని తయారు చేసిన చరిత్ర తనది. అలాంటి గొప్ప వ్యక్తిని ఈ రోజు పూర్తి స్థాయిలో ఎందుకు ఇట్లా భజన పర్ల వల్ల కేసీఆర్ ఓటమి పాలైండు? ఒక నలుగురు స్వార్థ మూర్ఖులు అని చెప్తా దీన్ని. బీఆర్ఎస్ సోషల్ మీడియా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఇది వాడుకోర్రి. ఓ నలుగురు మూర్ఖుల వల్ల ఈ రోజు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రిగా ఉండిపోయిండు. మరో రకంగా భజన పర్ల వల్ల ఈ రోజు కేసీఆర్ ఓడిపోయిండు. కేసీఆర్ కు ఒక స్పష్టమైన నివేదికని ఇవ్వలేకపోయిండు. వాళ్ళు చెప్పిందే వేలం, వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళు చెప్పిందే అల్టిమేట్ అనేలా కేసీఆర్ చుట్టూ ఉండి భజన చేసిళ్ళు. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ ఆల్ డిలీట్ కొట్టాలి. మళ్ళీ వీళ్ళను అసలు కేసీఆర్ దరిదాపులలోకి కూడా రానియకుండా చేయాల్సిన బాధ్యత సోషల్ మీడియా వారియర్సే. నేను చెప్తున్నా కదా మళ్ళీ మళ్ళీ, కేసీఆర్ ఎంత నమ్మిండో వాళ్ళను అంత నమ్మక ద్రోహం చేసిరాళ్ళు. ఈ రోజు పూర్తి స్థాయిలో కేసీఆర్ 2014 ముందు ఉద్యమ నేత అంటే ఇట్లా సెల్యూట్ కొట్లే అట్లా వస్తుందంటే కేసీఆర్ ఆ కళ్ళల్లో ఆనందం ప్రతి ఒక్కడికి కనబడేది. 2023 వచ్చేటాలకు కేసీఆర్ దాసుకున్నాడు దోసుకున్నాడు అనే కాడికి తీసుకొస్తా ఉంటే కూడా ఆ భజన పరులు ఏం చేసిర్రు అనేది ఈ రోజు మీరు అడగండి. కేసీఆర్ కు ఖచ్చితంగా ఈ లింక్ పంపించండి. అరంగేట్రం చేస్తే మాత్రం ఉద్యమ నాయకుడు కేసీఆర్ మాత్రమే తెలంగాణ రాజకీయాలలో మళ్ళీ అక్కడ కూర్చోవాలి, ప్రతిపక్ష పాత్రలో కూర్చుంటే అట్లా చూస్తా ఉంటే ఒక్కొక్కడి పంచలు నడవాలి. అది కేసీఆర్ చరిష్మా. అలాంటి కేసీఆర్ మేము కోరుకుంటున్నాం ఈరోజు. అలాంటి కేసీఆర్ రావాలి అని కోరుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా, మరి 2014 ముందు ఉన్న ఉద్యమ నేత కేసీఆర్ 2023కు వచ్చేటాలకు ఈ విధంగా భజన పరులు, కొంతమంది స్వార్థ మూర్ఖులు చేపట్టి జరిగింది. అంతకుముందు ప్రజా సంఘాలు అన్ని పార్టీలకు సంబంధించి కలిసే గొప్ప వ్యక్తి కేసీఆర్. అంతకుముందు పూర్తి స్థాయిలో కూడా మీరు చేయొచ్చు, గతంలో కేసీఆర్ హోమాలు చేసిండు, అన్ని రకాలుగా కూడా చేసిండు, తప్పులేదు చేసేవాడు. కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ కు ఒక అడిక్ట్ లెక్క తయారు చేసి కొంతమంది వ్యక్తులు. ఎస్, వాస్తవం ఇది. మీరు జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకపోయినా ఇదే సత్యం. నిజాలను మాత్రమే నేను చెప్తా. ఇప్పుడు మళ్ళీ గనక బీఆర్ఎస్ పట్టాలెక్కి ట్రాక్లెక్కి అదే హై స్పీడ్ తో నడవాలంటే కేసీఆర్ చుట్టూన్న భజన బ్యాచ్ ని పూర్తి స్థాయిలో కంట్రోల్ ఆల్ డిలీట్ కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా కేసీఆర్ కు ఆ ఒక ఏ విధంగా చెప్పాలంటే నాటి గతంలో చూసుకుంటే శ్రీరామచంద్రుడికి హనుమంతు ఎట్లాగో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సోషల్ మీడియా వారియర్స్ అంత ఇంపార్టెంట్ గా ఉన్నారు. వాళ్ళకు కూడా సరి అయిన గుర్తింపు లేకపోవడం. మరో రకంగా చెప్పాలంటే కొంతమంది మంత్రులు కానీ కొంతమంది పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే చాలా విషయాలను కూడా చెప్పిళ్ళు. ఆ విషయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ దగ్గరికి చేరకుండా కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి గుర్తు పెట్టుకోరి, పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరిగినా కూడా ఎందుకు ఏం జరగలేదు అనేది కూడా చూడాలి. సో మొత్తానికి ఇది కేసీఆర్ కు సంబంధించి ఏంది అంటే ఈ రోజు విపక్షంగా కూర్చోవడానికి కారణం ఏంటి అనేది నేను చెప్పిన. కేసీఆర్ మళ్ళొక్కసారి మీరు పూర్తి స్థాయిలో ట్రాక్ లోకి తీసుకురావాలంటే అనేక మార్పులు చేర్పులు కూడా చేయాల్సి ఉంటది. కేసీఆర్ చుట్టూ ఉండే భజన బ్యాచ్ కానీ, సోషల్ మీడియా వారియర్స్ కానీ, పార్టీ కార్యకర్తలను కానీ, ఆ ఒక దశలో నేను ఎక్కడో విన్నా, బహుశా అది వరంగల్ అనుకుంటా మాజీ మంత్రి లేదా మహబూబ్ నగర్ అన్న అయి ఉండాలి. అక్కడ ఒక మంత్రి అంటా ఉంటాడు, ఏమని అంటాడు చూసినావా, కేసీఆర్ మీరు వస్తేనే మాకు ఓట్లు పడతాయి అంటారు. మరి నువ్వు ఆడ ఎందుకున్నావు, గడ్డి వీక నీకున్నావు, కోడిగుడ్డు మీద ఈకలు వీక నీకున్నావు? అరే అతను ఒక సీనియర్ నాయకుడు, నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. కేసీఆర్ అనే ఒక వ్యక్తి వస్తేనే ఓట్లు పడతాయి అనే విధంగా కేసీఆర్ ఒక మ్యానిపులేట్ చేసిల్లు అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? ఉండదు కదా. ఇగో ఇంత దారుణంగా కేసీఆర్ మ్యానిపులేట్ చేసిల్లు, గుర్తుపెట్టుకోరు. ఉద్యమ పోరాట స్ఫూర్తిని అంటే నరనరాలు ఉన్న కేసీఆర్ అంతా కరిగిచ్చేసిల్లు ఈ సన్నాసుల భజన వల్ల. మళ్ళీ ఉద్యమ పోరాట స్ఫూర్తి కలిగిన కేసీఆర్ ను చూడాలనుకుంటున్నారు ఈ తెలంగాణ యువత, గుర్తుపెట్టుకోరు. సో మొత్తానికి నేను చెప్పాల్సిన విషయం అయితే చెప్పినా, దాంతోపాటు పూర్తి స్థాయిలో YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, పూర్తి స్థాయిలో మన మరికొన్ని ఛానళ్ళు కూడా రిలీజ్ చేయబోతున్నాం. కొత్త సంవత్సరం అనౌన్స్మెంట్ అనేది ఉంటుంది, దానికి సంబంధించి కూడా నేను చెప్తున్నాను. సో పూర్తి స్థాయిలో మీ సహకారం నాకు చాలా అవసరం. ఇది 9908572666. ఇది ఈ నెంబర్కు ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ లేదా ఇతరత్ర నాకు ఆర్థిక సహాయాన్ని అందించదలుచుకున్న ఎవరైనా ఉంటే చేయండి. పూర్తి స్థాయిలో కూడా నేను మరొకసారి పోరాటాన్ని చేస్తున్నా. మారింది పార్టీ మాత్రమే, ఇక్కడ ఎవరూ మారలేదు అనే విషయాన్ని మేము ముందు పెడుతున్నా.